ఈసీలు లేరు, అందరు ముసలి వాళ్ళే ఉన్నారు, అవన్నీ చెప్తారు. అందరూ ముసలి వాళ్ళు ఉన్నారు అనేది పేపర్ మీద రాసియండి. మాకు ఇంకా లేవు ఏఎన్సీ రిజిస్ట్రేషన్. మేము అవంతా ఆఫీస్కి పంపిస్తాం, వాళ్ళు ఒక టీంని పంపిస్తారు. ఆ సర్వేలో కనుక నిజంగా లేకపోతే మీరు సేవ్. అందరినీ వన్ వీక్ ముందే మీరు ట్రాక్ చేయాలి. ఇది ప్రతిసారి
ముందే చెప్తున్నాను.
ఇంకా మీరు ఏఎన్సీ రిజిస్ట్రేషన్ సైట్స్ అన్ని అందులో ఇప్పుడు పాపులేషన్ పెంచారంటే మీకు అవన్నీ పెరుగుతాయి. సో దీంట్లో మెయిన్ రోల్ ఆశాలదండి. ఆశాలు ప్రెగ్నెన్సీ కిట్స్ అందరికీ రెండు వందలు రెండు వందలు కిట్లు ఇచ్చేసాము తెలుసు. ఈసీ డేటా మీ చేతిలో ఉంది. జెన్యున్గా చేసి ఉంటే కనుక సర్వే.
సూపర్వైజర్ గారు అంటే మా యూపీహెచ్సి మార్కండేయ కాలనీకి, ఇందిరానగర్కి మా సూపర్వైజర్ జయలక్ష్మి గారు తను వెంట ఉండి మా యు రెండు యూపీహెచ్సిలు ఏఎన్ఎంని, ఆశాల్ని ప్రతిరోజు రివ్యూ చేసుకుంటూ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మా రెండు యూపీహెచ్సిలు ఎన్కాజ్ అవన్నీ ఇచ్చేయటానికి కూడా ఆవిడ ఎంతో సహకరించారు, రికార్డ్స్ రాయించడం కానీ అది. ఆవిడ ఇప్పుడు కొత్తగా మన ఏపీ హంస అసోసియేషన్లో మంగళగిరి దానికి ట్రెజరర్గా ఎంపికయ్యారు. మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది. దా ఆ సందర్భంగా మేము ఆమెను చిన్నగా సత్కరించాము. మా యూపీహెచ్సి స్టాఫ్, మేమిద్దరం డాక్టర్స్, ఏఎన్ఎంస్, ఆశాస్ కలిపి ఈ సందర్భంగా ఆవిడని సత్కరించాము. Thank you. ఇవాళ ఇక్కడ గణపత్ నగర్లో ఉన్న ఇందిరానగర్లో ఆశా డే మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. దీంట్లో మన U P H C Markandeya colony doctor Priyanka madam, నేను, మా సూపర్వైజర్ గారు జయలక్ష్మి గారు ఈ ఆశా ఏఎన్ఎంలందరికీ వాళ్ళు ఇప్పుడు రాబోయే ప్రోగ్రామ్స్, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఎట్లా చేయాలి ఏంటి అనే దాని గురించి ఒక అవగాహన కల్పించి రివ్యూ చేయడం జరిగింది. ఫస్ట్ మన మెయిన్ ప్రోగ్రామ్ వచ్చేసరికి స్టాప్ డయేరియా ప్రోగ్రామ్ అండి. అది నిన్ననే లాంచ్ అయింది. అది జూలై ఫస్ట్ నుంచి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జీరో టు ఫైవ్ ఎవరైతే ఉన్నారో పిల్లలు, ఆ వాళ్ళు డయేరియా వల్ల ఒక్క డెత్ కూడా అవ్వకూడదనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ప్రజలకి అసలు డయేరియా లక్షణాలు ఏంటి, అవి రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దాని లక్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఎక్కడ ఫ్రీగా అవైలబుల్గా ఉంటుంది, అవన్నీ నేను చెప్తాను. మెయిన్గా డయేరియా లక్షణాలు వచ్చేసరికి నీళ్ళ విరోచనాలు అవుతాయి, కడుపులో నొప్పి ఉంటుంది, వాంతులు అవ్వచ్చు. తర్వాత ఇవన్నీ అవడం వల్ల మన నీటి శాతం తగ్గిపోయి డీహైడ్రేషన్ సిమ్టమ్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే వెంటనే మీరు దగ్గరలో ఉన్న యూపీహెచ్సిస్ మీ ఏరియా దగ్గరలో ఉన్న యూపీహెచ్సిస్కి వచ్చి డాక్టర్ని సంప్రదించి తగు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దాంతోపాటు ఏంటంటే ఇవి రాకుండా మనం ఏం చేయాలి? మనం తినే ముందు, తిన్న తర్వాత, బాత్రూమ్కి వెళ్ళ వెళ్ళాక తర మనం ఖచ్చితంగా చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత కాచి చల్లార్చిన నీళ్ళే తాగాలి. దాంతోపాటు మన పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఏదైనా వేడి వేడిగానే ఆహారం తీసుకోవాలి. అది ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచి రెండు మూడు రోజులు నిల్వ ఉంచిన మాంసం అంటే ఎక్కువగా ఈ చికెను, ఫిష్, మటన్ ఇలాంటివి చాలామంది రిఫ్రిజిరేటర్లో రెండు మూడు రోజులు ఉంచుకొని తింటున్నారు. అలా తింటే కనుక అది ఫుడ్ పాయిజనింగ్ అవుతుందండి. సో అలా దయచేసి చేయొద్దు. అలా చేయకుండా మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కూరగాయలు, ఆకుకూరలు కూడా మనం పరిశుభ్రంగా కడిగి మనం వాటిని వండుకోవాలి. ఈ మాంసాహారం కూడా మనం ఫుల్గా కుక్ అయ్యేటట్టు చూసుకోవాలి. హాఫ్ బాయిల్డ్ అట్లా తినకూడదు. ఇవన్నీ చేస్తే మీకు చేయడం వల్ల మీకు ఈ డయేరియా నుంచి మీరు అంటే డయేరియా రాకుండా మనం దాన్ని నివారించవచ్చు అన్నమాట. సో మీరు ఏదన్నా డయేరియా అలా ఒక రెండు మూడు సార్లు మోషన్స్ అయిన వెంటనే ఇంట్లో మీరు ఓఆర్ఎస్ ప్రిపరేషన్ ఎలా చేసుకోవాలో చెప్తా. ఒక లీటర్ కాచల్లార్చిన నీళ్ళల్లో ఆరు స్పూన్ల షుగరు, అర స్పూను సాల్ట్ కలుపుకుంటే మీకు ఓఆర్ఎస్ ద్రావణం అనేది రెడీ అవుతుంది. దాన్ని మీరు తాగడం వల్ల కొంచెం నీరసం తగ్గుతుంది. సో వెంటనే మీరు హాస్పిటల్కి వచ్చి డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోండి. ఇది మన డయేరియా గురించి ప్రోగ్రామ్ అనమాట. దీనిలో ఆశాలు, ఏఎన్ఎంలు మీ ఇంటింటికి వచ్చి ఓఆర్ఎస్ ప్యాకెట్లు, జింక్ బిళ్ళలు ఖచ్చితంగా అందరికీ ఇస్తారు. సో మీరు కూడా వాళ్ళందరికీ కోఆపరేట్ చేసి ఈ డయేరియా కేసు ఏదన్నా ఉన్నా, వాటర్ ఏదన్నా మీకు తే.